మోకాలు నొప్పి రాకుండా ఉండాలి అంటే ప్రధానంగా మూడు విషయాలు కన్సిడర్ చేయాలి. ఒకటి, మన బరువు చాలా ఇంపార్టెంట్. ఈ మధ్యకాలంలో ఏంటి అంటే ఇదివరకు రోజుల్లో లాగా శారీరక శ్రమ చేయటం కానీ, లేకపోతే ఫిజికల్ ఫిట్నెస్ ఎక్సర్సైజెస్ చేయటం కానీ, వాకింగ్ ఇలాంటి యాక్టివిటీస్ తగ్గిపోయినాయి. ఇప్పుడు సొసైటీలో ఎక్కువ మంది జాబ్స్ కూడా IT based లేకపోతే డెస్క్ బేస్డ్ జాబ్స్ అయ్యాయి. దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఎక్సర్సైజ్ చేసే ఛాన్స్ ఉండదు. బిజీ లైఫ్ స్టైల్, సో పొద్దున్నే లేవడం, చాలా లేట్గా ఇంటికి రావడం, సో వేరే పనులు చేయడానికి ఇట్లాగా ఎక్సర్సైజ్ చేయడానికి టైం లేకపోవడం కూడా జరుగుతుంది. దాంతోపాటుగా హై క్యాలరీ ఫుడ్స్ చాలా ఈజీగా అవైలబుల్ అయ్యాయి. ఇదివరకు రోజుల్లో కేవలం ఇంట్లో వండుకొని తినే అయితే ఈ రోజుల్లో జస్ట్ మనం స్విగ్గీలోనో దేనిలోనో ఆర్డర్ పెట్టేస్తే ఎలాంటి ఫుడ్ అయినా క్షణాల్లో మన ముందు ఉంటుంది. సో దీనివల్ల ఏంటి అని అంటే high calorie foods, pizzas, burgers ఇట్లాంటివి, తర్వాత హై క్యాలరీ డ్రింక్స్ అంటే షుగరీ డ్రింక్స్, పెప్సీ, కోక్ ఇలాంటివి, తర్వాత హై క్యాలరీ డెన్స్ ఫుడ్స్, మళ్ళీ ఈ కేక్స్, ఇలాంటివి ఉన్నాయి కదా, ఇవన్నీ తినడం వల్ల చాలా ఈజీగా మనం వెయిట్ గెయిన్ అవుతాం. వెయిట్ తగ్గడానికి ఏమో ఎక్సర్సైజ్ చేయట్లేదు. సో దీనివల్ల ఊబకాయం, ఒబీసిటీ, ఓవర్ వెయిట్ పెరగడం చాలా ఎక్కువగా ఉంది ప్రస్తుతం సమాజంలో. ఇది చాలా పెద్ద సమస్య. దీనివల్ల బాడీ అన్ని పార్ట్స్కి ఇబ్బంది వచ్చినా, అంటే ఓవర్ వెయిట్ వల్ల చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. టైప్ 2 డయాబెటీస్ వస్తుంది, అలాగే మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్, జాయింట్స్ మీద అన్నిటి మీద ప్రెషర్ పెరుగుతుంది. సో మోకాలు నొప్పి ఉన్న పేషెంట్స్లో ఒబీసిటీ ఉంటే వాళ్ళలో ఆ మోకాలు అరుగుదల అంటే చాలా ఫాస్ట్గా ప్రోగ్రెస్ అవుతుంది. అది ప్రివెంట్ చేయాలి అని అంటే మనం ఐడియల్ బాడీ వెయిట్ మెయింటైన్ చేయాలి. అంటే బాడీ మాస్ ఇండెక్స్ అంటాం. ఆ బాడీ మాస్ ఇండెక్స్ 25 కంటే తక్కువ ఉండేలాగా చూసుకోవాలి. ఒకవేళ ఎవరైనా కనుక ఓవర్ వెయిట్ ఉండి మోకాళ్ళ నొప్పులు ఉంటే వాళ్ళు వాళ్ళ బాడీ వెయిట్లో 5 to 10% కనుక తగ్గితే వాళ్ళ మోకాళ్ళ నొప్పులు సిగ్నిఫికెంట్గా తగ్గుతాయి. దాంతోపాటుగా నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను, ఈ హై క్యాలరీ ఫుడ్స్ అలాంటివి తినటం తగ్గించేసేయాలి. ఎందుకంటే అవి ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్ని పెంచుతాయి బాడీలో. అంటే ఇప్పుడు నేను చెప్పిన పిజ్జాలు, బర్గర్లు కానీ, హై క్యాలరీ డ్రింక్స్ కానీ, ఫుడ్స్ కానీ తినడం వల్ల బాడీలో ఇన్ఫ్లమేషన్ అధికమయ్యి నొప్పులు అధికమయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ ఫుడ్ తీసుకోకపోతే ఏ ఫుడ్ తీసుకోవాలి? ఫుడ్ ఏం తినాలి? Healthy food. ఏదైనా సరే మనం తినే ఫుడ్ రూట్స్లో ఎక్కడి నుంచి వచ్చిన దగ్గర ఎలా ఉంటుందో అలా ఉండాలి. అంటే fresh vegetables, fresh fruits, citrus, berries ఇలాంటివి తీసుకోవడం వల్ల వాటిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉండటం వల్ల మనకి నొప్పి తగ్గుతుంది. అలాగే వెయిట్ మేనేజ్ చేసే ఫుడ్స్ అంటే మనం వైట్ రైస్ బదులుగా బ్రౌన్ రైస్ లేదా కీన్వా, అలాగే మనం వాడే ఆయిల్స్లో సాధ్యమైనంత వరకు ఆలివ్ ఆయిల్ ఇలాంటివి వాడటము, తర్వాత నట్స్లో మంచి నట్స్ చాలా ఉన్నాయి, ఫ్లాక్స్ సీడ్స్ అని, చియా సీడ్స్ అని, ఇలాంటివి తీసుకోవడం వల్ల బాడీ మెటబాలిజం పెరుగుతుంది, ఓవర్ వెయిట్ అయ్యే అవకాశము తగ్గుతుంది, బరువు తగ్గుతాము, దాని ద్వారా మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. నెక్స్ట్ వాకింగ్ చాలా ఇంపార్టెంట్. వాకింగ్ చేయడం వల్ల మోకాళ్ళు చాలా హెల్దీగా ఉంటాయి. సో అది వెరీ ఇంపార్టెంట్. అంటే లో ఇంటెన్సిటీ, తర్వాత తక్కువ ప్రెషర్ పడే ఈ మోకాళ్ళ మీద ఎక్సర్సైజెస్ అంటే వాకింగ్ కానీ, సైక్లింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ ఇలాంటివి చేయడం కూడా మోకాళ్ళను ఆరోగ్యంగా ఉంచుతాయి.